If not today, if not today, hello PTL, hello PTL, hello PTL, hello PTL.
నా పేరు డాక్టర్ వరలక్ష్మి. వీరనారి chakaliilamma womensuniversity part time lecturers teachers association ప్రెసిడెంట్గా గత 10 ఏళ్లుగా పనిచేస్తున్నాను. మా కాలేజ్లో పార్ట్ టైం టీచర్స్ అందరం కలిసి 120 నుంచి 130 వరకు ఉన్నాము. వాళ్ళందరం కూడా highly qualified, NET, SET, MA, MPhil, PhD, gold medals, post doc, national international papers అన్నీ ఉన్నాయి. వాళ్ళకి టీచింగ్ ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువగా ఉంది. డే బై డే వాళ్ళు వాళ్ళ యొక్క టీచింగ్ ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ వర్క్ is worship అన్నట్టుగా మేము మా ఉమెన్స్ కాలేజీలో పనిచేస్తూ ఉన్నాము. ఎప్పటి నుంచి పనిచేస్తున్నామంటే 10-15 ఏళ్ల నుంచి టీచింగే ప్యాషన్గా మేము మా యొక్క పిల్లలకి చెప్తూ ప్రమోట్ చేస్తూ మేము ఇక్కడ పనిచేస్తూ ఉన్నాము.
శంకర్, హలో.
ఇప్పుడు ఏప్రిల్ 4వ తారీఖున తెలంగాణ గవర్నమెంటు ఒక జీవోని తేవడం జరిగింది. అదంతా కూడా మా పార్ట్ టైం టీచర్స్కి భయాందోళన రేకెత్తించింది. అదేంటంటే దాంట్లో జీవో నెంబర్ ఎంఎస్ నంబర్ 21లో పార్ట్ టైం టీచర్స్ యొక్క ప్రాధాన్యత అసలే లేదు. మేము ఫస్ట్ స్టెప్ అయినటువంటి స్క్రీనింగ్కి కూడా పనికి రాకుండా పోతున్నాం. ఎందుకంటే ఏదైతే సీనియారిటీ 10-15 ఏళ్ళు, 20 ఏళ్ల నుంచి మేము పనిచేస్తున్నాము, అయినప్పటికీ కూడా మా సీనియారిటీని కౌంట్ చేయడం లేదు. కాబట్టి మేము మా జాబ్ సెక్యూరిటీ ఇస్తూ మేము ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో 13 యూనివర్సిటీల వాళ్ళం ఉన్నాం. అందరం కూడా 800 నుంచి 900 వరకు పార్ట్ టైం టీచర్స్ మీ అందరం కూడా ఇదే లెవెల్లో ఉన్నాం. మేమందరం కూడా మేము అడిగే డిమాండ్స్ ఏమంటే ప్రభుత్వాన్ని, నోటిఫికేషన్ 13 ఏళ్ల నుంచి 10-13 ఏళ్ల నుంచి పడలేదు, పడింది ఓకే, మేము దానికి వ్యతిరేకం అసలే కాదు. దానిలో కొన్ని అమెండ్మెంట్స్ చేస్తూ, కొన్ని సవరణలు చేస్తూ, మమ్మల్ని కూడా దాంట్లో పోటీ పడేటట్లు చేస్తుగా, మాకు సీనియారిటీని కౌంట్ చేస్తూ, మాకు జాబ్ సెక్యూరిటీని కల్పిస్తూ, మాకు రెగ్యులరైజేషన్ కల్పిస్తూ నోటిఫికేషన్ జీవో నంబర్ 21ను రిలీజ్ చేయవలసిందిగా తెలంగాణ గవర్నమెంట్ను, హయ్యర్ ఎడ్యుకేషన్ యొక్క అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.